Welcome back to our channel. అయితే ఇన్ జనరల్గా పిల్లల కాలేజ్లో, స్కూల్లో స్టార్ట్ అయినా, లేదంటే వాళ్ళకి స్కాలర్షిప్స్ అప్లై చేయాలన్నా, మనం ఏదైనా వర్క్ పైన ఏదైనా లోన్స్కి వెళ్ళాలన్నా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అడుగుతారు. రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనేది మోర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్. అది ప్రభుత్వం ధృవీకరించిన వన్ ఆఫ్ the డాక్యుమెంట్గా కూడా మీ అందరు కూడా తెలుసు. కానీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఎవరికి ఇస్తారు? మనుషులకే ఇస్తారు కదా. ఎవరికి ఇస్తారని నేను కేటగరైజ్ చేసి చెప్పలేను, మనుషులకే ఇస్తుంటారు. కానీ ఇక్కడ ఒక వింత జరిగింది, మనుషులకు కాదు, ఏకంగా కుక్కలకు కూడా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితికి వచ్చేసారు. సో అది ఎక్కడ జరిగింది అనేది నేను చెప్తా. సో బీహార్లోని పాట్నా జిల్లాలోని ఎక్కడ అంటే చెప్పిన కదా, ఆ ప్లేస్లో మసోరి మసౌరి అనే గ్రామంలో ఏం జరిగింది అని అంటే, ఏకంగా కుక్కకు రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇచ్చిర్రు అక్కడ ఉండే మున్సిపల్ అధికారులు. వినడానికి ఎంత వింతగా కూడా, పోనీ అక్కడ ఏమైనా కొత్త రూల్ తెచ్చిర్రు అంటే కొత్త రూల్ కాదు ఇది, అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం అనమాట. ఒక డాగ్కి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఇవ్వడం. అసలు ఇన్ జనరల్గా మనం రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తేనే చాలా పార్ట్లు, చాలా వెరిఫికేషన్లు, ఇంకొంతమంది బ్యాక్డోర్ నుంచి కావాలన్నప్పుడు అధికారుల చేతులు తడిపి మరీ తెచ్చేసుకుంటారు. కానీ ఇక్కడ ఒక అప్లికెంట్ అప్లై చేసిండు. అప్లై చేసినప్పుడు అక్కడ అధికారి పాత్ర ఏంది? సరైన డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా చూసుకోవడం. పోనీ రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఎవరు ఎక్కడ అప్లై చేసినా మినిమం అయితే ఆధార్ కార్డు అడుగుతారు కదా, లేదు కొంతమంది ఆధారు ప్యాను అడుగుతారు. ఇప్పుడు ఆధారు ప్యాను ఎవరి పేరు మీద ఇచ్చిండ్రు అనేది ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ అండ్ అదే కోణంగా ఇన్వెస్టిగేషన్ కూడా సాగుతుంది. సో బీహార్ పాట్నాలోని సమేరియాలో ఈ ఘటన జరిగిందనమాట. ఇక్కడ ఒక రెసిడెన్షియల్ సర్టిఫికేట్ డాగ్కి ఇవ్వడంతో పాటు దాన్నే అధికారిక పోర్టల్లో కూడా అప్లోడ్ చేసిన ఘనత అక్కడుండే అధికారులది, మున్సిపల్ అధికారులది. అందులో ఫాదర్ నేము మదర్ నేమ్ కూడా ఇచ్చిండ్రు. ఆ డాగ్ పేరు డాగ్ అని ఇచ్చి, ఫాదర్ పేరు కుత్తా బాబు అని, మదర్ పేరు కుతియాదేవి అని కూడా ఇచ్చిన ఘనత. ఇంకేమైనా ఉందా? సో ఇదే ప్రతిపక్షాలకు ఒక ఆయుధంగా మార్చుకుని ప్రచారం చేసే పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయి. కానీ ఇంకా అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ పరిస్థితుల్లో అంటే, ఓటర్ జాబితాకి సంబంధించిన అడ్రస్ చేంజు, లేదంటే నేమ్ చేంజు, లేదంటే నేమ్ మిస్టేక్స్, తర్వాత ఇట్లాంటివి ఏవైనా ఉన్న కరెక్షన్స్ అది జరుగుతున్న సమయంలో ఒక రెసిడెన్షియల్ సర్టిఫికేట్ని ఒక కుక్కకి ఇవ్వడం, ఒక డాగ్ పేరిట ఉండడం, దానిపైన డాగ్ ఫోటో కూడా ఉండడం, అది అఫీషియల్ వెబ్సైట్లో అధికారికంగా వాళ్ళే అధికారులు దాన్ని అప్లోడ్ చేయడంతో ప్రతిపక్షానికి ఒక వజ్రాయుధం దొరికింది నితీష్ ప్రభుత్వం పైన. ఇంత అంత అక్కడ గొడవ జరగట్లేదు. అండ్ ఎవరైతే దీన్ని అప్లోడ్ చేసిండ్రో, దీన్ని ఎవరైతే యాక్సెప్ట్ చేసిండ్రో, కుతియా బాబు అని ఫాదర్ నేమ్, కుతియా దేవి అని మదర్ నేమ్ ఇచ్చిన అధికారుల్ని సస్పెండ్ కూడా చేసిండ్రు.
అంటే ఎంత నిర్లక్ష్యంగా అధికారులు ఉన్నారు, పోనీ ఇచ్చినా కూడా అది అఫీషియల్ పోర్టల్లో పెట్టడం ఏంది అనేది సర్వత్రా చర్చ జరుగుతుంది. వీళ్ళు ఇట్లాంటి వాటిల్లోనే ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఓటర్ కార్డుకి సంబంధించిన వెరిఫికేషన్స్ లేదంటే డాక్యుమెంట్స్ విషయంలో ఎంత అజాగ్రత్తగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం అని దుమ్మెత్తిపోస్తుంది అక్కడ ఉండే ప్రతిపక్షం. కేవలం అది మాత్రమే కాదు, ఇన్ జనరల్గా రెసిడెన్షియల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా ఐడి ప్రూఫ్ ఒకటి, రెసిడెన్షియల్ ప్రూఫ్ ఒకటి పెట్టాలి. మరి ఈ డాగ్కి సంబంధించిన రెసిడెన్షియల్ అప్లై చేసిన వాళ్ళు ఏం ప్రూఫ్ పెట్టుండొచ్చు? డాగ్కి సంబంధించింది ఏం ప్రూఫ్ పెట్టుండొచ్చు? ఎట్లా అధికారులు దీన్ని యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు అనేది కూడా, అంటే అక్కడ అధికారులు అందరూ కూడా కళ్ళు మూసుకొని పనిచేస్తున్నారు. వీళ్ళకి ప్రజల పట్ల కావచ్చు, లేదంటే ఎవరైతే అప్లై చేసుకున్న అప్లికెంట్ పట్ల కావచ్చు, కనీస గౌరవం లేదని విమర్శల వెల్లువెత్తుతుంది ప్రతిపక్షాల నుంచి.